Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, బాగేపల్లి, అలాగే కలకడ, కోలారు మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి 100 రూపాయల నుంచి 400 రూపాయల దాకా పడుతుంది 30 కేజీల బాక్సు. 100 రూపీస్ టు 400 రూపీస్ దాకా పడుతుంది 30 కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి మార్కెట్ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 150 రూపాయల దాకా అయితే పడుతుంది. 10 రూపీస్ టు 150 రూపీస్ దాకా అయితే పడుతుంది బాగేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలకడ మార్కెట్ చూసుకుంటే కలకడ మార్కెట్ 15 కేజీల బాక్సు 20 రూపాయల నుంచి 260 రూపాయల దాకా పడింది. 20 రూపీస్ టు 260 రూపీస్ దాకా పడింది కలకడ మార్కెట్. ఇంకా కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 10 రూపాయల నుంచి 330 రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. 10 రూపీస్ టు 330 రూపీస్ అయితే టాప్ ధర పలకడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.